హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. మీరు బరువు తగ్గాలి అనుకుంటున్నారా? అయితే మీరు రోజు తినే ఆహారంలో జొన్నలను చేర్చుకుంటే బరువు తగ్గొచ్చని మీకు తెలుసా? బరువు తగ్గాలి అనుకునే వారికి జొన్నలు చాలా బాగా ఉపయోగపడతాయండి. బరువు తగ్గడమే కాదండి, ఈ జొన్నలను ఎక్కువగా తీసుకునే వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలానే తరచుగా కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న వారికి జొన్నలను ఎక్కువగా తీసుకోవడం వలన వీటి నుంచి విముక్తి కలుగుతుంది. అలానే ఈ జొన్నల్లో అధికంగా ఫైబర్, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి కావలసిన శక్తిని అందించి ఎనర్జీ బూస్టర్ గా సహాయపడతాయి. నేనైతే ఈ జొన్నలతో చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న ఇడ్లీలను చూపించబోతున్నానండి. ఈ ఇడ్లీ చాలా టేస్టీగా అలానే చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఈ జొన్న ఇడ్లీకి కాంబినేషన్ గా నేను పల్లీ చట్నీని చూపించబోతున్నానండి. ఈ పల్లీ చట్నీలతో ఈ జొన్న ఇడ్లీలను తృప్తిగా తినేయచ్చండి. మరి లేట్ చేయకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్ కానీ లేదంటే ఒక డబ్బాని కానీ తీసుకుని ఇందులోకి 2 కప్పుల వరకు మినప్పప్పుని వేసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి అర కేజీ మినప్పప్పు అండి. ఇక్కడ మీరు ఈ గుల్లుపప్పు బదులుగా గాజు మినప్పప్పును కూడా తీసుకోవచ్చు. పప్పును వేసుకున్న తరువాత పప్పు మునిగేంత వరకు వాటర్ని వేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ డబ్బాని పక్కన పెట్టుకోవాలి. మరొక డబ్బాని కానీ లేదంటే ఒక బౌల్ కానీ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పును కొలుసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు జొన్నలను వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి కేజీ జొన్నలండి. జొన్నలను వేసుకున్న తరువాత జొన్నలు మునిగేంత వరకు వాటర్ని వేసుకుని దీనిపైన మూత పెట్టి మినపప్పును అలానే జొన్నలను ఈ రెండింటినీ కూడా 8 గంటల పాటు నాననివ్వాలి. 8 గంటల తరువాత ఇక్కడ నేను ఫస్ట్ మినపప్పును చూపిస్తున్నాను చూడండి. చూడండి, మినపప్పు చక్కగా ఈ విధంగా నాని ఉంటుంది. ఇప్పుడు ఈ మినపప్పుని 2-3 సార్లు బాగా కడిగి వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇక్కడ నేను పప్పును మిక్సీలో గ్రైండ్ చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండర్ని స్టార్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసి గ్రైండ్ చేసుకోవడం వలన మనం పప్పు అంతా కూడా గ్రైండర్లో వేసుకున్న తర్వాత ఎక్కడ గ్రైండర్ ఆగకుండా కంటిన్యూస్ గా తిరుగుతుంది. ఇప్పుడు పప్పు అంతా కూడా గ్రైండర్లో వేసుకుని గ్రైండర్ పైన మూత పెట్టి ఇప్పుడు ఈ పప్పును మధ్య మధ్యలో కలుపుకుంటూ సెమీ సాఫ్ట్ గా అయ్యేంత వరకు పప్పును గ్రైండ్ చేసుకోవాలి. ఒక పక్కన పప్పును గ్రైండ్ చేసుకుంటూ మరో పక్కన జొన్న రవ్వను ప్రిపేర్ చేసేసుకుందాం. 8 గంటల తర్వాత చక్కగా జొన్నలు ఈ విధంగా నాని ఉంటాయండి. ఇప్పుడు ఈ జొన్నలను 2-3 సార్లు బాగా కడుక్కొని ఈ జొన్నల్లో నీళ్లు లేకుండా జొన్నలను మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా కడుక్కున్న జొన్నలను ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి కొన్ని జొన్నలను వేసుకోవాలి. ఈ జొన్నలను వేసుకున్న తర్వాత వీటిని మరీ ఫైన్ పేస్ట్ లా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా ఈ జొన్నలను గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు జొన్నలను సన్నటి రవ్వలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న జొన్న రవ్వను మనం ఇప్పుడు ఏ బౌల్లో అయితే మినప రుబ్బును తీసుకుంటామో అదే బౌల్లో జొన్న రవ్వను వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన జొన్నలను కూడా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను జొన్నలన్నిటినీ కూడా ఈ విధంగా చక్కగా గ్రైండ్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు మనకైతే జొన్న రవ్వ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ జొన్న రవ్వను అంతటినీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మరో పక్కన మినపరుబ్బు ఏ విధంగా గ్రైండ్ అయిందో చూసేద్దాం. చూడండి, మినపరుబ్బు కూడా మనకు చక్కగా సెమీ సాఫ్ట్ లాగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనకు చక్కగా నలిగిన ఈ రుబ్బును మనం ఏ బౌల్లో అయితే జొన్న రవ్వను వేసుకున్నామో అదే బౌల్లో ఇప్పుడు ఈ రుబ్బు అంతటినీ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా రుబ్బు అంతా కూడా డబ్బాలో వేసేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులో ఉన్న రుబ్బు అలానే జొన్న రవ్వ కూడా మొత్తం కలిసేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుకోవడం వలన మనకు రుబ్బు రవ్వ కూడా మొత్తం కలిసేటట్టుగా కలుస్తాయండి. గరిటతో కనుక కలుపుకుంటే అక్కడక్కడ నూకలాగా ఉండిపోతుంది. ఇప్పుడు చేత్తో పిండి అంతా కూడా బాగా కలుపుకున్న తరువాత ఇక్కడ నేను పప్పు అనేది 4 రోజులకు సరిపడగా రుబ్బు చూపించానండి. కాబట్టి ఒక బౌల్ కానీ లేదంటే ఒక బాక్స్ కానీ తీసుకుని రేపు ఉదయానికి సరిపడినంత రుబ్బును ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న ఈ రుబ్బును దీనిపైన మూత పెట్టి ఈ రుబ్బును 8 గంటల పాటు నాననివ్వాలి. మిగిలిన ఈ డబ్బాలో రుబ్బుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల పాటు స్టోర్ ఉంటుంది. 8 గంటల తర్వాత రుబ్బును చూపిస్తున్నాను చూడండి. చూడండి, జొన్న రుబ్బు చక్కగా పులుసుంది. ఇప్పుడు ఈ రుబ్బు అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఈ రుబ్బు కొంచెం గట్టిగా ఉంది కదా. ఈ రుబ్బులో కొంచెం వాటర్ని వేసుకొని ఇప్పుడు ఈ రుబ్బుని ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఈ విధంగా రుబ్బును కొంచెం జారుడుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఈ రుబ్బు అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా ఈ రుబ్బు అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలను తీసుకొని వీటిని కడిగి కానీ లేదంటే నూనెను రాసి కానీ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వలన ఇడ్లీ ఉడికిన తరువాత ప్లేట్ నుంచి ఇడ్లీ ఈజీగా వదిలొచ్చేస్తుంది. నేనైతే ఈ పాత్రలను తడిపి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఇడ్లీ మౌల్స్ లో జొన్న రుబ్బును వేసేసుకొని ఈ విధంగా మనకు కావలసిన ఇడ్లీలకు రుబ్బును వేసేసుకున్న తరువాత ఇప్పుడు నేను ముందుగా ఈ ఇడ్లీ స్టాండ్ లో గ్లాసుడు నీళ్లను వేసి ఒక పొంగు వచ్చేంత వరకు నీళ్లను మరిగించుకున్నానండి. ఈ విధంగా మనకి నీళ్లు చక్కగా మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ పాత్రలను పెట్టుకొని ఇప్పుడు వీటిపైన మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని ఈ జొన్న ఇడ్లీలను 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇడ్లీ ఉడికేలోపు మరో పక్కన చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూనుల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి 50 గ్రాముల పల్లీలండి. పల్లీలను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని 3 నుంచి 5 నిమిషాల వరకు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా పల్లీలు చక్కగా వేగిన తరువాత 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ జీలకర్రను వేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తరువాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. అలానే 1 ఇంచు అల్లం ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఇందులో తగినంత సాల్ట్ని వేసుకొని ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని తర్వాత ఇందులో వాటర్ని వేసుకొని చట్నీలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చక్కగా చట్నీని గ్రైండ్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపును ప్రిపేర్ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే అర స్పూన్ జీలకర్రని, అలానే అర స్పూన్ ఆవాలను వేసుకోవాలి. అలానే 1 స్పూన్ శనగపప్పుని వేసుకొని ఇప్పుడు ఇవన్నిటినీ కూడా 2-3 నిమిషాలు బాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకుని వేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును పల్లీ చట్నీలోకి వేసుకుంటే చట్నీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మరో పక్కన జొన్న ఇడ్లీలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. చూడండి, మనం ఇడ్లీని ఈ విధంగా నొక్కు చూస్తే మనకి పిండి తగలకుండా ఉంటే మనకి ఇడ్లీ ఉడికిపోయినట్లేనండి. ఈ టైంలో మనం స్టవ్ను ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూతని తీసి ఇడ్లీని సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఇడ్లీ అనేది మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చూడండి, మనం ఈ జొన్న ఇడ్లీలను చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఇడ్లీని ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.